Hi, welcome to YouTube channel. Today recipe healthy plate idli. Plate ఇడ్లీకి కావాల్సిన పదార్థాలు మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, సాల్ట్. మినప్పప్పుని వన్ అవర్ ముందు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇడ్లీ పిండిలో కలపాలి. తగినంత సాల్ట్ వేసి ఇడ్లీ పిండి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి పాత్రలోన ఇడ్లీ పిండిని వేసుకొని మరిగించిన వాటర్లో మరిగించిన వాటర్ మీద వేసుకున్న పిండి ప్లేట్ పాత్రను ఉంచుకోవాలి. పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకొని తర్వాత tasty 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 idli ready అవుతుంది. Please subscribe, like and share.